హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మంచి రెసిపీస్ తోటైతే మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అంటే కొబ్బరి పులావ్ అండి. పక్కా కొలతలతో పక్కా టిప్స్ తోటైతే చెప్తున్నాను. చాలామందికి కొబ్బరి పులావు ఇరిగిపోయినట్టుగా కుదుపలు కుదుపలుగా వస్తుంది. అలా రాకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నాను. అండ్ అలాగే దీని కాంబినేషన్గా ఎగ్గు మిర్చి కలిపి గ్రేవీ కర్రీ అయితే చేశానండి. అసలు ఇది కనుక మీరు చేసుకొని తింటే రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదన్నమాట. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో అదేంటో చూసేస్తానికి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ గ్రేవీ అయితే చూపిస్తున్నానండి. రెండు చూపిస్తే క్లమ్జీ అయిపోతుందని ఫస్ట్ గ్రేవీ అయ్యాక రైస్ ఐటెం చూపిస్తున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక గెరిట ఆయిల్ వేసుకొని అందులో ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయకి ఒక అర డజన్ టమాటాలను వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ నువ్వులు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, మిరియాలు, లవంగాలు, చిన్న చెక్క ముక్క, అండ్ అలాగే ఇగోండి మిరియాలు, లవంగాలు, చిన్న చెక్క ముక్క, కొంచెం చింతపండు అండి టేస్ట్ కోసం, టమాటాలకి పులుపు ఉంటుంది కొంచెం, అలాగే ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు ఇంచుల అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని చక్కగా మూత పెట్టేసుకోవాలి. ఇది వన్ మినిట్ కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని చక్కగా టమాటాలు, ఉల్లిపాయలు, మనం వేసిన మసాలా దినుసులు అన్నీ కూడా చక్కగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా ఎగ్స్ని మిర్చిని కూడా ఫ్రై చేసుకుందామండి. ఇంకో స్టవ్ ఆన్ చేసి వేరొక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మనం తీసుకున్నటువంటి ఎగ్స్ ఉడకబెట్టి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ ఎగ్స్కి ఘాట్లు పెట్టి అందులో వేసేసి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ అనేవి ఒక్కోసారి పెట్లు తీయి కాబట్టి మూత అనేది ఖచ్చితంగా పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఎగ్స్ మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిల్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇందులో అయితే ఆయిల్ అయిపోయిందండి. ఇదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి నేను కొన్ని పచ్చిమిరపకాయలని ఈ విధంగా సన్నగా పొడుగు చీలికలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇవి గ్రేవీలో ఉడికి మనం తినడానికైతే బాగుంటుంది అనమాట రైస్తో పాటు. ఒకసారి అయితే టేస్ట్ చూడండి. ఈ విధంగా చేసుకొని మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. సో మిర్చి కూడా తెల్లగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని మిర్చిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఈలోగా దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఉల్లిపాయ, టమాటా, మన మసాలా మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని మధ్య మధ్యలో కలుపుతాలి. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఇంకా నీరు ఇంకిపోయేంత వరకు కూడా ఉంచుకోవాలి. ఇదిగోండి నీరు ఇంకిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టేస్తే చక్కగా రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద మిక్సీ పట్టుకుంటే టేస్టు మారిపోతుంది. అండ్ అలాగే మనకి మిక్సీ కానీ ఇల్లు కానీ ఖరాబ్.
మిక్సీ, ఇల్లు అంతా ఖరాబ్ అయిపోద్ది అనమాట. కాబట్టి చక్క చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మనం మసాలా దినుసులు వేసాం కాబట్టి అవి పలుకులు పలుకులుగా ఉంటే అస్సలు బాగోదనమాట. ఒక చుక్క నీళ్ళ చుక్క అయినా సరే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు గ్రేవీ కోసం పోపు అయితే వేసుకుందాము. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇందులో చిన్న చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి పోపునైతే మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ ఉంది కదా, దాన్ని ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. పోపు మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కర్రీకి టేస్ట్ అయితే వస్తుంది. సో ఇప్పుడు ఈ గ్రేవీ అంతటినీ కూడా అందులో వేసుకొని కొంచెం కారము, గరం మసాలా వేస్తున్నాను. ఇక్కడ ఉప్పు మనం ఇందాక వేసాం కదండి, కాబట్టి ఫైనల్గా చెక్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కారము, గరం మసాలా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా కుదపలు కుదపలుగా ఉడుకుతున్నప్పుడు ఆల్రెడీ మనం ఇదంతా ఉడికిచ్చిందే కాబట్టి ఇంకా మళ్ళీ సపరేట్గా ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి ఎంతైతే పలచగా కావాలో అంత వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నాకు ఇలా ఉంటే సరిపోతుంది అనిపించింది. ఒక గ్లాసు పావు నీళ్ళు అయితే పట్టినాయండి. ఇక్కడ మిల్ మేకర్ వచ్చేసి నేను ముందు నానపెట్టలేదండి, అవి ఉత్తినే చిదురైపోతున్నాయి అన్నమాట. అందుకని అప్పటికప్పుడే కొంచెం వాటర్లో కడిగేసేసి యాడ్ చేసేస్తున్నాను. అవి గ్రేవీలో ఉడికితే మనకి సరిపోతుంది అనమాట. ఇవి మరి ఏ ఏ క్వాలిటీ తెచ్చారో ఏమోనండి, అసలు నీళ్ళల్లో వేసి నానబెట్టి పిండి వేస్తుంటే అసలు కనిపించట్లేదు అనమాట కూర ఉడికిపోయిన తర్వాత. అందుకని ఈ విధంగా అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇది వేసి మూత పెట్టుకోవాలి. ఇలా మరుగు పడుతున్నప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ అండ్ అలాగే మనం పచ్చిమిర్చిని కూడా వేయించుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. సాల్ట్ అది చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని కొద్ది ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే వేసుకొని ఇదిగోండి ఇంత బటర్ ముక్క అయితే వేసుకోవాలి. బటర్ లేకపోతే మీరు ఒక రెండు స్పూన్లు నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసుకొని మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మటుకు మనం ఉడికించుకుంటే మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగోండి ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేశాను. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అసలు నిజంగా రెస్టారెంట్లోది కూడా పనిచేయదండి. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ దగ్గర దగ్గర ఐదుగురు తిన్నాము. ఇదే బయటికి వెళ్ళి తినాలంటే చాలా ఖర్చు, రెండు వేలు దాకా అయిపోతుంది. సో అందుకని చెప్పి నేను ఏదైనా ఇంట్లోనే చేస్తాను. ఇప్పుడు కొబ్బరి పులావ్కి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి నీళ్లు పోసి స్ట్రైనర్తో స్ట్రైన్ చేసి కొబ్బరి పాలు అయితే తీసి పెట్టుకోవాలండి. ఎన్ని వచ్చినా పర్వాలేదు. ఇప్పుడు బిర్యానీ చేయడం కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో చిన్న బటర్ ముక్క, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. కొబ్బరి పాలు చిక్కగా ఉన్నా కూడా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మీరు తీసుకునే బియ్యం క్వాంటిటీని బట్టి కొబ్బరిని అయితే తీసుకోండి.
తర్వాత ఇందులో మీ ఇంట్లో ఏ ఏ మసాలా దినుసులు ఉంటే ఆ మసాలా దినుసులు, నేను వచ్చేసి చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు అవైతే వేసాను. జీలకర్ర జీలకర్ర అయితే కంపల్సరీ వేసుకోవాలండి. జీలకర్ర వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ కొబ్బరి పులావ్లో వచ్చేసి మనం ఎటువంటి కారాలు కానీ ఎటువంటి పొడులు కానీ మనమైతే యూస్ చేయమండి. ఈ పచ్చిమిర్చి కారము అల్లం వెల్లుల్లి పేస్టేనమాట. సో పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు. ఉల్లిపాయ అనేది ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుందండి. లేదంటే క్యారెట్ తీపే, ఉల్లిపాయ తీపే, కొబ్బరి పాలు తీపే కాబట్టి మనకు అంత టేస్ట్ అయితే ఉండదు. కాబట్టి క్యారెట్ కూడా కొంచెం క్వాంటిటీలో తీసుకోండి. ఇక్కడ చూసారా, నేను ఒక రెండు పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని దీన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు పులావ్కి మరింత టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగిపోయి క్యారెట్ కూడా మగ్గిపోయిన తర్వాత టేస్ట్కి తర సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని, సాల్ట్ అయితే కొంచెం మెల్ట్ అవ్వాలండి. ఎందుకంటే మనం కొబ్బరి పాలు పోస్తాం కదా, ఇరిగిపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఉప్పు సాంతం కరిగిపోయిన తర్వాత మనం ఎన్ని గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నామో ఒకటికి మూడు చొప్పున, అంటే మా బియ్యానికి అయితే మూడు పడతాయండి. బాస్మతి బియ్యం అయితే ఒకటి పావు ఒకటిన్నర అలా పడుతుంది. కాబట్టి మీరు ఏ బియ్యం తీసుకుంటున్నారో దాన్ని బట్టి చూసుకొని ఎసరైతే పోసుకోండి. నేను ఒక గ్లాస్కి మూడు గ్లాసులు, అంటే నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ తోటి చేస్తున్నాను, దాంతో మూడు గ్లాసులు కొబ్బరి పాలు. నేను తీసిన కొబ్బరి పాలు వచ్చేసి గ్లాసున్నర వచ్చినాయి అండి. మిగతా గ్లాసున్నర వాటర్ అయితే కలిపేసి పోసాను అనమాట. ఇది ఎసరు చూసారా, మనకి మరగాల్సిన అవసరం లేదు. బాగా మనం బిర్యానీకి మరగాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా ఉడకపడితే చాలు. రైస్ వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని నీరంతా ఇంకిపోయిన తర్వాత చిన్న ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకుంటే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. కొబ్బరి పులావు నిజంగా అండి టేస్ట్ అయితే మాత్రం అసలు ఎక్సలెంట్ అనమాట. తల్ పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. ఉంటాను.